వెల్కమ్ టు మై ఛానల్ పసడు ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ వీడియోలోకి అయితే వెళ్దాం ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈరోజు బంగారు ధరలు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సింహలు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేసారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు వెండి ధరలు తెలుసుకోవచ్చు అంతర్జాతీయ మూలైన మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విజయవాడ హైదరాబాద్ ఇరవై రెండు క్యారెక్టర్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఏడు వేల ఏడు వందల నలభై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది తులం పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది సవరం చూసుకుంటే గనుక ఎనిమిది గ్రాములు అరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సుఖమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఎనిమిది వేల నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయల వద్ద సేల్ అవుతుంది సవరం చూసుకుంటే కనుక ఎనిమిది గ్రాములు అరవై ఏడు వేల ఐదు వందల తొంభై రెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది పది గ్రాములు తులం చూసుకుంటే కనుక ఎనభై నాలుగు వేల నాలుగు వందల తొంభై రూపాయల వద్ద సేల్ అవుతుంది వెండి ధరలకు వెళ్తే కనుక కేజీ వెండి లక్ష రూపాయల వద్ద సేల్ అవుతుంది చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు బంగార ధరలు వెండి ధరలు ఎలా ఉన్నాయో మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్